చైనా ప్రపంచానికే ఒక పెద్ద మిస్టరీ. బయట చూస్తే ఆకాశాన్ని తాకే భవనాలు, భయపెట్టే మిలిటరీ పవర్. కానీ ఆ గంభీరమైన గోడల వెనుక ఒక నమ్మశక్యం కాని నిజం దాగి ఉంది. ఒకసారి ఆలోచించండి, చైనాలోని అత్యంత పవర్ఫుల్ పొజిషన్లో ఉన్న ఒక జనరల్ సాక్షాత్తు ఆ దేశపు అణు రహస్యాలను అమెరికాకు లీక్ చేశాడంటే మీరు నమ్ముతారా? ఇది ఏదో సినిమా స్టోరీ కాదు. ఇది ఇప్పుడు బీజింగ్ గుండెల్లో జరుగుతున్న ఒక అభ్యంతర యుద్ధం. చైనా మిలిటరీకి వెన్నెముక లాంటి రాకెట్ ఫోర్స్ పునాదులే కదిలిపోతున్నాయి. దేశాన్ని రక్షించాల్సిన జనరలే డబ్బు కోసం దేశాన్ని అమ్మేస్తున్నారు. అసలు చైనాలో ఏం జరుగుతుంది? ఇది డ్రాగన్ అంతానికి ఆరంభమా? నమస్కారం, welcome to Telugu thought. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం కేవలం చైనాకు సంబంధించింది మాత్రమే కాదు. బీజింగ్ లో జరుగుతున్న ఈ పరిణామాలు రేపు మన భారతదేశంలో మన ఆర్మీ పైన, చివరికి మన సామాన్యుల జీవితాల మీద కూడా ప్రభావం చూపిస్తాయి. మనం రోజు చైనా ప్రాపగాండా వీడియోస్ చూస్తుంటాం. వాళ్ళ ఆర్మీ చాలా స్ట్రాంగ్ అని, వాళ్ళ వెపన్స్ చాలా అడ్వాన్స్ అని వింటుంటాం. కానీ రియల్ చైనా వేరు. చైనాలో టాప్ జనరల్ చేసిన న్యూక్లియర్ ద్రోహం, షీ జిన్పింగ్ తన సొంత మనుషులని ఎలా మాయం చేస్తున్నాడు, మిసైల్స్ లో ఇంధనానికి అంటే ఫ్యూయల్ కి బదులుగా నీళ్లు అంటే వాటర్ నింపిన అవినీతి. అసలు చైనా ఎందుకు ఇప్పుడు అస్థిరంగా, అన్స్టేబుల్ గా మారుతుంది? ఈ వీడియో చివరి వరకు చూడండి. మన పొరుగు దేశం బలహీనపడితే అది మనకు మంచిదా లేక ఇంకా ప్రమాదమా అనేది డీప్ గా అనలైజ్ చేద్దాం. మిత్రులారా, కథ ఇక్కడే మొదలవుతుంది. చైనాలో షీ జిన్పింగ్ తర్వాత మిలిటరీలో అత్యంత ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే అతనే జనరల్ జాంగ్ యూక్సియా. ఇతను ఎవరో కాదు, షీ జిన్పింగ్ కి అత్యంత నమ్మకస్తుడు, చిన్ననాటి నుండి స్నేహితుడు కూడా. కానీ రీసెంట్ గా వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం జనరల్ జాంగ్ చైనాలోని అత్యంత రహస్యమైన న్యూక్లియర్ వెపన్స్ ప్రోగ్రామ్ డేటాను అమెరికాకు లీక్ చేశాడని ఆరోపణలు వచ్చాయి. వాల్ స్ట్రీట్ జర్నల్ మరియు ఇతర సోర్సెస్ ప్రకారం ఇతడు కేవలం లంచాలు తీసుకోవడం మాత్రమే కాదు, తన ప్రమోషన్ల కోసం, డబ్బు కోసం చైనా యొక్క అణు క్షిపణుల టెక్నికల్ డేటాను విదేశీ గూఢచారులకు ఇచ్చేశాడట. ఒక దేశం యొక్క రక్షణ వ్యవస్థలో ఇంతకంటే పెద్ద సంచలనం మరొకటి ఉండదు. రాకెట్ ఫోర్స్ అనేది చైనా దగ్గర ఉన్న అణు బాంబులను కంట్రోల్ చేసే విభాగం. దానికి బాస్గా ఉన్న వ్యక్తే ఇలా ద్రోహం చేస్తే ఇక ఆ దేశానికి రక్షణ ఎక్కడిది? మిసైల్స్ లో నీళ్లు, అవినీతి బాగోతం. ఇక్కడ విషయం ఇంకా ఇంట్రెస్టింగ్ గా మారుతుంది. చైనా మిలిటరీలో అవినీతి ఏ రేంజ్ లో ఉందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. బ్లూంబర్గ్ రిపోర్ట్ ప్రకారం చైనా రాకెట్ ఫోర్స్ లో ఒక పెద్ద స్కామ్ బయటపడింది. చైనా ఎంతో గొప్పగా చెప్పుకునే లాంగ్ రేంజ్ మిసైల్స్ ఉన్నాయి కదా, వాటిలో ఉండాల్సిన ఇంధనం ఫ్యూయల్ కి బదులు అధికారులు నీళ్లు అంటే వాటర్ ను నింపేశారు. అవును, మీరు విన్నది నిజమే. మిసైల్స్ ఫ్యూయల్ కోసం వచ్చిన డబ్బులను ఈ జనరల్స్ తినేసి ఆ ట్యాంకుల్లో నీళ్లు నింపి రెడీ టు లాంచ్ అని రిపోర్ట్స్ పంపారు. వెస్ట్రన్ చైనాలో ఉన్న మిసైల్ గోతులు, సైలోస్, వాటిపైన ఉన్న మూతలు, లిడ్స్ సరిగా పనిచేయడం లేదని, అవి ఓపెన్ కావని కూడా అమెరికా ఇంటెలిజెన్స్ గుర్తించింది. దీన్నే సిస్టమాటిక్ కరప్షన్ అంటారు. ఒక కార్పొరేట్ కంపెనీలో అవినీతి జరిగితే డబ్బులు పోతాయి, కానీ ఆర్మీలో ఇలాంటి అవినీతి జరిగితే యుద్ధంలో ప్రాణాలే పోతాయి. కానీ అమెరికా నిపుణులు ఏమంటున్నారంటే, షీ జిన్పింగ్ ఇప్పుడు పెద్ద యుద్ధాలకు వెళ్లే సాహసం చేయలేకపోవచ్చు. ఎందుకంటే ఆయన మిసైల్స్ లో నీళ్లున్నాయని ఆయనకే తెలిసిపోయింది. The purge, Xi Jinping ప్రతీకారం. తన సొంత ఆర్మీలోనే ఇంత పెద్ద మోసం జరిగిందని తెలిసాక షీ జిన్పింగ్ రియాక్షన్ ఎలా ఉంటుంది? చాలా భయంకరంగా ఉంది. దీన్నే the purge, ఏరివేత అని పిలుస్తున్నారు. గత కొన్ని నెలల్లో చైనాలో చాలా మంది పెద్ద పెద్ద తలకాయలు రాత్రికి రాత్రే మాయమైపోయారు. చైనా రక్షణ శాఖ మంత్రి, defence minister Li Shangfu sudden గా కనిపించకుండా పోయాడు. తర్వాత తెలిసింది ఆయన అరెస్ట్ అయ్యారని. మాజీ విదేశాంగ మంత్రి చిన్ గాంగ్ కూడా మాయమయ్యాడు. ఇప్పుడు టాప్ జనరల్ Zhang Youxia కూడా ఇన్వెస్టిగేషన్ లో ఉన్నాడు. షీ జిన్పింగ్ కి ఇప్పుడు ఎవరిని నమ్మాలో కూడా తెలియడం లేదు. తన చుట్టూ ఉన్న జనరల్స్ అవినీతిలో మునిగిపోయారు లేదా ద్రోహం చేస్తున్నారు. అందుకే ఒకప్పుడు మావో జెడాంగ్ తన ప్రత్యర్థులను ఎలాగ ఏరి పారేశాడో ఇప్పుడు షీ జిన్పింగ్ కూడా అదే పని చేస్తున్నారు. దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుంది? చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఒక పేకాట మేడ, అంటే హౌస్ ఆఫ్ కార్డ్స్ లాంటిది. పైకి స్ట్రాంగ్ గా కనిపిస్తుంది, కానీ ఒక్క ముక్క లాగితే మొత్తం కూలిపోతుంది. ఆర్థిక సంక్షోభం. మిత్రులరా, ఈ మిలిటరీ గొడవల వెనక డబ్బు, మనీ ఒక ప్రధాన కారణం. ఒకప్పుడు చైనాలో విపరీతమైన డబ్బు ఉండేది కాబట్టి చైనాలో ఎంత అవినీతి జరిగినా బయటకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు చైనా ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది. నిరుద్యోగం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలాంటి టైంలో మిలిటరీలో జరుగుతున్న ఈ దోపిడీని షీ జిన్పింగ్ ఏం మాత్రం భరించలేకపోతున్నాడు. అందుకే ఈ క్లీనప్ ఆపరేషన్ ని మొదలు పెట్టాడు షీ జిన్పింగ్. కానీ ఇది క్లీనప్ ఆపరేషన్ లా కనిపించడం లేదు. ఇది చైనా యొక్క ఇంటర్నల్ సిస్టమ్ ఫెయిల్యూర్లా కనిపిస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. చైనాలో జనరల్స్ దొంగలుగా మారితే, మిసైల్స్ లో నీళ్లు నింపితే మన భారతదేశానికి మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడే మనం అలర్ట్ గా ఉండాలి. మన సరిహద్దుల్లో LAC, line of actual control దగ్గర చైనా ఎప్పుడు కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. గల్వాన్ ఘటన మనం ఎప్పటికీ మర్చిపోలేం. ఒక విషయం ఆలోచించండి, డబ్బు కోసం దేశ రహస్యాలను అమ్మేసే జనరల్స్ ఉన్న సైన్యం నిజంగా మన దేశ సైన్యం ముందు, అంటే మన భారతదేశ సైన్యం ముందు నిలబడగలదా? ఖచ్చితంగా నిలబడలేదు. మన జవాన్ల ధైర్యం ముందు వాళ్ళ మేడ్ ఇన్ చైనా టెక్నిక్స్ పనికిరావు. అయితే ఇక్కడే ఒక ప్రమాదం ఉంది. ఎప్పుడైతే ఒక నియంత తన సొంత దేశంలో బలహీనపడతాడో అప్పుడు ప్రజల దృష్టిని మళ్లించడానికి తన పొరుగు దేశంపై యుద్ధం చేసే అవకాశం ఉంది. షీ జిన్పింగ్ తన ఫెయిల్యూర్స్ ని కవర్ చేసుకోవడానికి ఇండియా బోర్డర్లో ఉద్రిక్తతను పెంచే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే చైనా వీక్ గా ఉన్నా సరే మనం మాత్రం మన దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎప్పుడూ అలర్ట్ గానే ఉండాలి. ఒక గాయపడిన పులి, వూండెడ్ టైగర్, అది చాలా ప్రమాదకరమైనది. మిత్రులరా, ఇది చైనా గ్రేట్ వాల్ వెనుక జరుగుతున్న అసలు కథ. అవినీతి, కరప్షన్, ద్రోహం, ప్రిజన్ మరియు అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ, ఈ మూడు ఆ దేశంలో ఉండి ఆ దేశాన్ని తినేస్తున్నాయి. షీ జిన్పింగ్ ఏరివేత చర్యలు చైనా మిలిటరీని పటిష్టం చేస్తాయా లేదా పూర్తిగా నాశనం చేస్తాయా? ఇది కాలమే నిర్ణయిస్తుంది. క్వశ్చన్ ఆఫ్ the day, మీకు ఏమనిపిస్తుంది? చైనాలో జరుగుతున్న ఈ రాజకీయ సంక్షోభం మన ఇండియాకు లాభమా లేక ఇది మనకు కొత్త తలనొప్పులు తెస్తుందా? క్రింది కామెంట్స్ లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఈ వీడియోలో చెప్పిన నిజాలు మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ విషయం ప్రతి భారతీయుడికి తెలియాలి కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి డీప్ జియోపొలిటికల్ అనాలిసిస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.